Hello guys, welcome back to our channel VIHA'S WORLD. పప్పు వడలంటే ఎంతమందికి ఇష్టం? పప్పు వడలు ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? చాలా క్రంచీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఈ శనగపప్పు వడల్ని మా ఇంట్లోనైతే చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఈ రెసిపీని చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో 1 గ్లాస్ శనగపప్పుని వేసుకొని వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో వాటర్ వేసి సోక్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ వరకు సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే 1 కప్ ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే 2 స్పూన్స్ జీలకర్రను కూడా వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర కరివేపాకును వేసుకొని తగినంత సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని ముందుగానే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న కలగూరను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే 1 కప్ శనగపిండిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఆయిల్ని హీట్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసుకున్న పప్పు మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేతిపై ట్యాప్ చేస్తూ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. వడలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఈ వడలు రెడీ అయిపోయినట్టే. ఈ శనగపప్పు వడలు చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. మనం ఆకుకూరను వేసుకున్నాం కాబట్టి దానివల్ల మరింత టేస్ట్ వస్తుంది. ఈ పప్పు వడల్ని చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్లా వేడి వేడి పప్పు వడలు చాలా బాగుంటాయి. ఈ రోజుల్లో వంట నేర్చుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనం మనకిష్టమైన రెసిపీస్ చేసుకొని తినాలన్నా మనకి వంట రావాలి కాబట్టి. వంట రాకున్నా కానీ ఒక 2-3 టైమ్స్ చెడిపోయినా ఆ తర్వాత మనకి అలవాటైపోతుంది. ఆ తర్వాత మనమే చాలా బాగా కుక్ చేస్తాం. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.